మాచర్ల టౌన్లో ఒకటి, మాచర్ల రూరల్లో ఒకటి, వైవీపాలెం ప్రకాశం జిల్లా రెండు, రెంటచింతల ఒకటి, పూలతేరు ఒకటి, మొత్తం మొత్తం పదమూడు కేసెస్లో కన్ఫెస్ చేశారు వాళ్ళు.
ఓకే. ఓకే.
థర్టీన్ కేసెస్లో కూడా దానికి ప్రాపర్టీ మొత్తం కూడా రికవర్ అయింది.
ఓకే.
సో ఆ కేసెస్ ఆల్రెడీ మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని అడుగున్నాము. వాళ్ళ కేసెస్ మాకు రిపోర్ట్ ఇవ్వగానే దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి కన్సర్న్ ప్రాపర్టీని వాళ్ళకి ఫార్మర్స్కి వాళ్ళ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వలి మంచి వర్క్ చేశాడు. Actually he should deserve moment of applause actually.
హ్మ్. Yes. ఆహ్, వాళ్ళకి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంటది సార్? ఒకవేళ ఆహ్, మనకి చట్టపరంగా చూసుకుంటే వాళ్ళకి ఎలాంటి శిక్ష?
చట్టపరం ఇది యాక్చువల్లీ వీళ్ళది ఫస్ట్ టైం కాదు, వీళ్ళు రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారు. వీళ్ళు ఇంతకు ముందు కూడా ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ కేసెస్ వరకు కూడా ఆల్రెడీ చేస్తున్నారంట. సో వాళ్ళ మీద బయటకు వచ్చినారు కాబట్టి వీళ్ళని ఇప్పుడు సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేస్తాము ఎస్పీ సార్ పర్మిషన్తోని.
ఓకే.
సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళని ట్రాక్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా వాళ్ళ మీద ఇప్పుడు రిమాండ్ పెట్టే సెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి తీసుకొని వచ్చి వాళ్ళకి రిమాండ్ ఇచ్చి వాళ్ళని కంటిన్యూస్ మూమెంట్స్ అవన్నీ ఐడెంటిఫై చేస్తూనే రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ట్రాక్ చేస్తుంటాం. యాక్చువల్లీ కొంటున్నాడు అంటే వాడు ఎవడైనా అమ్ముతున్నాడు అంటే కొనేవాడు ఒకడు ఉండాలి.
అవును.
అసలు కొనే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళతో కూడా ఒక చిన్న మీటింగ్ లాంటిది అరేంజ్ చేయమని చెప్పాను నేను. ఎస్పీ సార్ కూడా చెప్పున్నారు ఆల్రెడీ.
ఓకే.
వాళ్ళతో అరేంజ్ చేసి మీటింగ్ వాళ్ళకు కూడా అట్లీస్ట్ ఐడెంట్ I mean ఉండాలి అవగాహన.
ఓకే.
ఇలాంటివి ఏదైతే థెఫ్ట్ చేసి వస్తున్నారో అది కూడా ఫార్మర్స్ చాలా తక్కువ డబ్బులు ఉంటాయి ఈ ఏరియాలో, ఫార్మింగ్ ఇంకా చేస్తున్నారంటే వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి కానీ ఎంతో కొంత వాళ్ళ దగ్గరే థెఫ్ట్ చేసి ఇదంతా.
అవును. అవును సార్.
సో వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్న ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే ఉన్నాయో స్క్రాప్ స్క్రాప్ కానీ, ఐరన్ డీలర్స్ కానీ, స్టీల్ వెండర్స్ కానీ వీళ్ళందరితో కూడా ఒక చిన్న మీటింగ్ లాంటిది పెట్టి వాళ్ళు కూడా అవేర్నెస్ అనేది తీసుకురావడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళు ఎవరైనా నెక్స్ట్ టైం మళ్ళీ రిసీవర్స్ ఉంటే వాళ్ళ మీద కూడా కేసెస్ రిజిస్టర్ చేసి వాళ్ళని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
ఇంకొక కమాండబుల్ థింగ్ ఏంటంటే ఒక దగ్గర ఏదైనా ఫామ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ట్రాన్స్ఫార్మర్స్ ఒకే చోట ఉంటే క్లస్టర్ లాగా ఆ క్లస్టర్కి సీసీటీవీస్ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఓకే.
ఆల్రెడీ ఒక two to three clusters identify చేశారు ఎస్హెచ్ఓ వాళ్ళు. సో అందులో ఒక వన్ ఆర్ టూ క్లస్టర్స్కి ఆల్రెడీ సీసీటీవీస్ పెట్టడం జరిగింది. At the same time S P Palnadu sir Srinivas sir ఏమన్నారంటే మెయిన్ మెయిన్ ఏరియాస్లో కెమెరాస్ని ఫిట్ చేయమని చెప్పారు.
ఓకే.
జంక్షన్స్లో కానీ స్టాట్యూస్లో కానీ అదంతా it's war ఫుట్లో అది ప్రాజెక్ట్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం. అది సార్ స్పెషల్ ఇంట్రెస్ట్తో దాన్ని డ్రైవ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ కెమెరాస్ వరకు ఆల్రెడీ పెట్టున్నాము.
ఓకే.
అది కాకుండా ఇంకొక అడిషనల్గా ఒక twenty cameras S H O with the help of donors పెట్టున్నారు విలేజెస్లో మెయిన్ మెయిన్ సెంటర్స్ కెమెరా. అట్లానే ఇప్పుడు టెక్నాలజీ పోలీసింగ్లో కూడా నెక్స్ట్ పికెట్స్లో డిజిటల్ బ్యారికేడింగ్ అని అదొకటి తీసుకురాబోతున్నాము. That will be useful as well.
Okay.
Both విలేజెస్కి పోలీస్కి కూడా టు అండ్ ఫ్రో కమ్యూనికేషన్ ఉంటుంది కాబట్టి డిజిటల్ బ్యారికేడింగ్ అనేది యూస్ఫుల్ అవుతుంది. యా.
ఆహ్,
మీరు ఎలక్షన్ ముందు వచ్చారు, మళ్ళా ఇప్పుడు వచ్చారు. అప్పటికి ఇప్పుడు క్రైమ్ రేటింగ్ ఎలా ఉంది sir?
Crime crime
Crime rate అదే
crime rating ఎలా ఉంది?
రేటా?
crime rate percentage of crime.
నేనప్పుడు Training నేనప్పుడు ట్రైనింగ్‌లో ఉన్నా.
ఓకే.
ఆ! సో, ట్రైనింగ్‌లో ఉన్నాను కాబట్టి I was getting trained అనమాట. ఎస్‌డిపిఓ డ్యూటీస్ ఎట్లా ఉంటాయి? ఏంటి? ఎ ఎలక్షన్ టైమ్‌లో ఉన్నాను కాబట్టి ఎలక్షన్ రిలేటెడ్ వర్క్ ఎట్లా ఉంటదని ట్రైనింగ్‌లో ఉన్నాను తప్ప, నేను As a SDPO లేను కాబట్టి అక్కడ క్రైమ్ నంబర్ అదంతా కూడా నాకప్పుడు I ఆహ్, ఐడియా ట్రైనింగ్‌లో ఉంటాను కాబట్టి నేను ఈ విజిటింగ్ వర్క్స్ గాని అదంతా నా పార్ట్ కాదు కాబట్టి అప్పుడు నేను చూడలేదు.
Okay. Okay. Proper information available.
బట్ ఇప్పుడైతే ప్రెజెంట్ ఆ విజిటింగ్ కోసమనే ఇక్కడికొచ్చాను నేను. యాహ్!
ఆ! ఈ మధ్య కాలంలో గంజా కేసులు కూడా బాగా ఎక్కువవుతున్నాయి సార్.
హ్మ్.
దాని గురించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
ఇది గాంజా మనకి యాక్చువల్లీ గవర్నమెంట్ చాలా సీరియస్‌గా తీసుకుంది. ప్రైమ్ కన్సర్న్ కింద తీసుకొనుంది. First క respective right from chief minister సార్‌ని, హోమ్ మినిస్టర్ సార్, మా S P sir, range I G sir గాని, డీజీపీ సార్ గాని వీళ్ళందరూ చెప్తుంది ఒకటే. గాంజా ఎక్కడున్నా గాని వదిలేది లేదు. సో, గాంజా ఎక్కడి నుంచి అయితే మనకి ట్రాన్స్‌ఫార్మ్ అవుతుంది, రైట్ ఫ్రమ్ సోర్స్ పాయింట్ నుంచి ఎండ్ పాయింట్ వరకు ఆ సప్లై చైన్ ఐడెంటిఫై చేస్తూనే ఎవరైతే ఎవరి దగ్గరైనా పెడ్లర్స్ ఉంటారు. ఆ తర్వాత మెయిన్ సోర్స్ నుంచి ఒక పెద్దవాడు తీసుకుంటాడు. వాడి దగ్గర నుంచి చిన్నవాళ్ళు తీసుకొని అక్కడి నుంచి పెడల్ చేయడం స్టార్ట్ చేస్తారు వాళ్ళు.
అవును.
దీనివల్ల మెయిన్‌గా కాలేజ్ కిడ్స్ ఇబ్బందవుతుంది. జాబ్ లేని యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిక్ట్ అయ్యి దానివల్ల క్రైమ్‌కి ప్రోనింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గాంజా మీద సీరియస్‌గానే ఉంటుంది ఎఫర్ట్స్. సో, ఇక్కడ ఎక్కడన్నా గాని నేను మీడియా వాళ్ళు కూడా అదే అడుగుతున్నాను. గాంజా తాగుతున్నారు లేదా గాంజా సెల్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు పాస్ ఆన్ చేయండి. మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం దాని మీద.
మా పరిధిలో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్.
తప్పకుండా.
కాకపోతే ఏంటంటే అక్కడ కొంచెం మీడియా పరంగా మేము ఏదైతే ప్రయాణం చేస్తున్నామో కొంచెం మా ఫ్యామిలీస్ మీద కూడా దాడి చేసే ప్రయత్నాలు ఇప్పుడు ఈ మధ్య కాలంలో బాగా విలేకరుల పైన దాడులు చాలా ఎక్కువ అవుతున్నాయి సార్.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి మాకు ఏదైనా సపోర్ట్ ఉంటే బాగుంటుందన్న ఆలోచన.
తప్పకుండా. అలాంటి ఇన్సిడెంట్ ఏది జరిగినా గాని మా దృష్టికి, ఎస్‌హెచ్‌ఓ గారి దృష్టికి తీసుకురండి. లేదంటే డీఎస్పీ గురజాల ఆఫీస్‌లో నేనుంటాను. నా దృష్టికి తీసుకురండి. ఇమ్మీడియేట్ యాక్షన్ ఉంటుంది. దాని మీద ఎవరైతే తీసుకొనొచ్చున్నారో క్లియర్‌గా ఎస్టాబ్లిష్ చేస్తాం.
హ్మ్.
వాళ్ళని కూడా కస్టడీలోకి తీసుకుంటాం. మీకు భరోసా ఇవ్వడానికే ఉన్నాం. Actually పబ్లిక్‌కి మీడియా ఎంత హెల్ప్ చేస్తదో పోలీస్ కూడా అదర్ I అని అంటారు.
Thank you, thank you sir. అవును.
ఆహ్, ప మీడియా అన్నది ఫోర్త్ పిల్లర్ అది.
అవును.
సో, దాన్ని ఆటోమేటిక్‌గా మేము కాపాడితేనే పబ్లిక్ కూడా అవేర్ అవుతారు. సో, డెఫినెట్‌లీ మీకు అట్లాంటివి ఏవన్నా థ్రెట్ కాల్స్ వచ్చినా, ఏమొచ్చినా గాని మాకు ఇన్ఫార్మ్ చేయండి. రైట్ యాక్షన్ రైట్ టైమ్‌లో తీసుకుంటాం.
Thank you sir.
Yeah!
Thank you. Media hundred percent.
అవును sir. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు మాకు పాస్ ఆన్ చేయడము, మా దగ్గర అవసరం ఏదైనా ఉన్నప్పుడు మీకు పాస్ ఆన్ చేయడము అట్లా ఉంటే మీరు కూడా హ్మ్.
Okay sir. Hundred percent పాసిబిలిటీ ఉన్నంత వరకు మేము చేస్తాం సార్.
సో, ఆ సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు సస్పెక్ట్‌లని పట్టుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఒక టెన్ కేసెస్‌లో వాళ్ళు కన్ఫెస్ చేశారు.
ఓకే. ఓకే.
ఒక సిక్స్ ఏమో వెల్దుర్తిలో ట్రాన్స్‌ఫార్మర్స్‌ని థెఫ్ట్ అయిన తర్వాత ఆ కాపర్ వైర్స్‌ని, ఆ తర్వాత ఇంకొక టూ వచ్చేసి దుర్గి అని ఒక నిమిషం చెప్తాను. ఆ!